Asia Cup రెండు వేల ఇరవై ఐదులో అధికారికంగా సూపర్ ఫోర్ చేరిన తొలి జట్టు భారత్గా నిలిచింది. గ్రూప్ ఏ నుంచి భారత్ ఈ ఫీట్ సాధించింది. గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, యూఏఈ, ఓమన్ ఉన్నాయి. ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో భారత్ నాలుగు పాయింట్లతో అగ్రస్థానంలో ఉంది. సోమవారం యూఏఈ జట్టు ఓమన్ను నలభై రెండు పరుగుల తేడాతో ఓడించింది. దీంతో ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ ఓడిపోయిన Oman tourney super four race నుంచి నిష్క్రమించింది. అదే సమయంలో టీమిండియా తదుపరి రౌండ్కు అర్హత సాధించింది. ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో భారత్, పాకిస్తాన్, యూఏఈ తొలి మూడు స్థానాల్లో ఉన్నాయి. పాక్, యూఏఈతో ఈ జట్టు టీమిండియాతో పాటు సూపర్ ఫోర్కి చేరనుంది. సెప్టెంబర్ పదిహేడున ఈ రెండు జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. విజేతగా నిలిచిన జట్టు సూపర్ ఫోర్కు క్వాలిఫై అవుతుంది. ఓడిపోతే నిష్క్రమించినట్లే. దీంతో పాకిస్తాన్పై కూడా నిష్క్రమణ కత్తి వేటపడేలా ఉంది. యూఏఈతో వారు ఏమాత్రం అలసత్వం ప్రదర్శించినా ఇంటికి వెళ్లాల్సిందే. కాగా పసికూన ఓమన్తో సోమవారం జరిగిన తొలి మ్యాచ్లో సమిష్టిగా రాణించిన యూఏఈ నలభై రెండు పరుగుల తేడాతో గెలుపొందింది. భారత్ చేతిలో ఎదురైన ఘోర పరాజయం తర్వాత నుంచి త్వరగానే కోలుకున్న యూఏఈ అద్భుత విజయాన్ని అందుకుంది. మొదట బ్యాటింగ్కు దిగిన యూఏఈ నిర్ణీత ఇరవై ఓవర్లో ఐదు వికెట్లకు నూట డెబ్బై రెండు పరుగులు చేసింది. అలిషన్ షెరఫ్, కెప్టెన్ మహమ్మద్ వసీం హాఫ్ సెంచరీతో రాణించారు. తర్వాత ఓమన్ పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట ముప్పై పరుగులకు ఆలౌట్ అయింది. యూఏఈ బౌలర్లో జునైద్ సిద్దిక్ నాలుగు వికెట్లు తీయగా హైదర్ అలీ, మహమ్మద్ జవదుల్లా రెండేసి వికెట్లు పడగొట్టారు. ఇదిలా ఉంటే సెప్టెంబర్ పంతొమ్మిదిన భారత్, ఓమన్ జట్టు తలపడనున్నాయి. ఆసియా కప్ లీగ్ స్టేజ్లో ఇదే చివరి మ్యాచ్. ఆ తర్వాత సూపర్ ఫోర్ మ్యాచ్లు జరుగుతాయి. దీనిలో గ్రూప్ ఏ నుంచి రెండు, గ్రూప్ బి నుంచి రెండు జట్లు ఉంటాయి. ఇందులో ఒక్కో జట్టు మిగతా మూడు జట్లతో మ్యాచ్లు ఆడుతుంది. అన్ని మ్యాచ్లు పూర్తయ్యేసరికి పాయింట్స్ టేబుల్లో టాప్ టూలో నిలిచిన జట్లు ఫైనల్ చేరుతాయి. గ్రూప్ బిలో ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్ రేస్లో ఉండగా హాంకాంగ్ నిష్క్రమించింది. గ్రూప్ ఏ నుంచి ప్రస్తుతం పాకిస్తాన్ జట్టు డేంజర్ జోన్లో ఉంది.